హాయ్ అండి, నమస్తే. One more daily vlog. ఈరోజు అయితే ఇంకా థర్స్డే అనమాట. మా ఊర్లో వచ్చేసి సంత ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మా లడ్డయ్య స్నానం చేసేసి పౌడర్ వచ్చినట్టు రానట్టు కొట్టేసుకున్నాడు. అంటే ఈరోజు యాక్చువల్గా అయితే స్కూల్కి అయితే వెళ్ళాలి లడ్డుగాడు, కాకపోతే ఇంకా నేనే ఎందుకులే మండే నుంచి పంపిద్దామని అయితే పంపించలేదు. ఇంకా ఇప్పుడు నేను స్నానం చేయించట్లేదని ఇంకా మా లడ్డయ్యని వచ్చి రాక స్నానం చేసి పౌడర్ వేసేసుకొని బొట్టు కాలికి కాటిక కూడా పెట్టుకున్నాడంట. చేయి చూపి. బంగారు కొండ.
ఒక చాక్లెట్ ఇస్తావా?
ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏముంటుందంటే, మా లడ్డయ్య స్కూల్కి అయితే మండే నుంచి వెళ్తాడు కాబట్టి ఇంకా బ్యాగ్స్ అవి ఇవి కొన్ని అయితే సర్దేది ఉంది. బ్యాగ్స్ని అయితే ఫస్ట్ నానబెట్టిన. ఇంకా మా ఊర్లో ఆగనట్టు అయితే ఫుల్ వర్షాలు.
ఉతికినాను.
ఉతకలేదు, నానబెట్టేసి అయితే వచ్చిన అనమాట. ఫుల్ వర్షాలు పడుతున్నాయి, బట్టలు ఆరక ఇంకా అట్లే పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నా నైటీస్ ఉతికేసుకున్నా.
తింటాము.
ఇంకా ఈయనవి అన్నీ అయితే సర్దేసి
డబ్బాల బషాటి.
చెప్పాను కదా బ్యాగ్స్ అయితే నానబెట్టినా అని, ఇంకా వాటిని అయితే ఉతికేద్దాం పదండి. మా లడ్డు అయినా ఇప్పుడు వీడియోగ్రాఫర్ అనమాట, నాకు వీడియో తీసి పెట్టేది.
చేసిన.
చేసినావా? మా లడ్డుగాడే ఫోటోగ్రాఫర్ అనమాట, వాడే తీస్తున్నాడు. ఎట్లా తీస్తున్నా నాకైతే కనిపించలేదు, ఇంకా కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరే చూడండి. ఇంకా బ్యాగ్స్ అయితే మా చిన్న లడ్డు గారిది వచ్చేసి, నేను కనిపిస్తున్నానా లడ్డు?
కనిపిస్తున్నావు.
ఇది వచ్చేసి మా పెద్ద లడ్డు గారిది. ఇద్దరు అయితే బ్యాగులు ఉతుకుతున్నారు అనమాట. ప్రజెంట్ కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నావు. ఎంటికలు కనిపిస్తలేవు. నువ్వు ఫోన్ ఊగుతుంది సో పట్టుకుంటే.
బ్యాగులు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి.
ఇంకా మా లడ్డయ్య వచ్చి రాని వీడియో తీసి పెట్టింది అనమాట. ఫస్ట్ టైం మా లడ్డుగాడు అయితే నాకు వీడియో తీసి పెట్టడము చాలా చాలా బాగుంది. అంటే మా లడ్డయ్య అప్పుడే పెద్దోడు అయిపోయిండు, నాకు వీడియో తీసి పెట్టేతోడు అయిపోయిండు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి పెద్దోడు బ్యాగ్ అనమాట. చిన్నోడు బ్యాగు ఉతికేసి ఇంకా ఆరబెట్టినాను. కానీ ఎండ ఫుల్గా అయితే ఉంది నేను నానబెట్టినప్పుడు, ఇంకా ఆరుతాయిలే అనుకొని ఉతికేసిన, మళ్ళీ వానామోడం అయితే ఫుల్గా అయిపోయింది అనమాట.
నేను చెప్తా. అండి సంత మమ్మీ పళ్ళు చేస్తుంది, పళ్ళు మీకు ఇయ్యం.
మా ఊర్లో ఎవ్రీ థర్స్డే సంత ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి అందుకనే బట్టలు ఈరోజు ఏం ఉతకలేదు, ఫుల్గా ఉన్నాయి అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి వంట గోంగూర పచ్చడి అన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చూస్తూ ఉండండి.
నేనేనా?
నన్ను నువ్వు బెత్త కనిపిస్తలేవు.
ఆ?
నువ్వు బెత్తన్నా కనిపిస్తలేవు.
తీస్తున్నావా నన్ను?
తీస్తున్నా, కనిపిస్తలేవు.
ఇంకా ఈయన కూడా లేచేసిండు అనమాట. పడుకోబెట్టిన ఇంకా పని కానే లేదు, అప్పుడు లేచిండు. లడ్డు లడ్డు స్కూల్కి పోతావా? స్కూల్కి పోతావా? పోతా.
అందుకే బాగా ఉతికినా.
అక్షరాభ్యాసం చేద్దామని ఎంతగానో అనుకున్నా కాలేదనమాట. ఇంకా ఇప్పుడైతే వంట చేయాలి. లేచి కూర్చున్నాడు అనమాట. లేవంగానే ఒక గంట ఇంకా ఎత్తుకొనే ఉండాలి, లేదనుకోని ఏ అని ఏడుస్తాడు. ఇంకా చిన్న పిల్లగానిలాగా.
చిన్న పిల్లవాడు.
ఈయనేమో నా వెనకనే తోక పట్టుకొని మమ్మీ అది మమ్మీ ఇది మమ్మీ అది చేస్తా మమ్మీ ఇది చేస్తా ఈయన సతాయించుడు. ఈయననేమో లేచింది అనుకోండి దిగడు, ఇంకా జరుగుతుంది కిందకి దిగు దిగు. కరెక్ట్గా వంట స్టార్ట్ చేసే టయానికైతే ఇంకా పవర్ అయితే కట్ అయిపోయిందనమాట. లేకుంటే ఈరోజు మామిడికాయ చట్నీ అన్నా, లేకుంటే గోంగూర చట్నీ అన్నా, చింతపండు చట్నీ అన్నా ఏదో ఒకటి. ఫుల్ బయట వర్షం పడుతుంది ఇప్పటికి కూడా. చల్ల చల్లగా మంచిగా వర్షానికైతే ఏదైనా చట్నీ వేసుకుందాం అనుకున్నా, కరెంటు డమ్మా. ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నా. కరెక్ట్గా 1:30 అయింది టైం వచ్చేసి. ఇంకా మా ఆయన 2 o'clock అయితే వస్తాడు కరెక్ట్ తినే టైంకి. ఇంకా అప్పటికల్లా నేను ఫుడ్ కానీ చేయకుంటే ఈ టైం అయినా ఇంకా చేయకుండా ఉంటే ఎట్లా అది ఇదని ఇంకా క్లాస్ అయితే వీక్తాడు. అందుకనే ఆలు ఫ్రై కాదు కానీ ఆలు రసం అయితే పెడదాం అనుకుంటున్నా. అంటే కూర టైపు చేస్తా, ఫ్రై టైపు కాకుండా. మా నలుగురికి ఆలు అంటే పిల్లలే తింటారు ఆలుగడ్డ, ఇంకా మేమేం తినము, ఎందుకంటే బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి అందుకనే. ఇంకా అందులోనూ ఈరోజు వచ్చేసి సంత కాబట్టి ఇంకా మళ్ళీ తిన్న తర్వాత వెంట వెంటనే ఇల్లు ఊడ్చుకోవడం, గిన్నెలు కడగడము, ఇంకా బట్టలు ఏమైనా ఉంటే వాటిని సర్దడము, ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్పీడ్ స్పీడ్గా పనులన్నీ కంప్లీట్ అయిపోతే ఒక పని అయిపోతుంది. మళ్ళీ సంతకు పోయి వచ్చినాక కూరగాయలు సర్దుకోవడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అసలు గురువారం ఎందుకు వస్తుంది రా దేవుడా అనిపిస్తుంది నాకైతే, నిజంగా చెప్తున్నా. అవును, మీ ఇంట్లో ఆలూ ఫ్రై తింటారో లేదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఎక్కువ చెయ్యను, స్ప్రింగ్ ఆనియన్స్ అన్న గవే ఎక్కువ చేస్తా, ఆలూ ఫ్రై మాత్రం ఎప్పుడు చేయను అనమాట మ్యాక్సిమం. ఎందుకంటే మా ఆయన తినడు, ఇంకా మా ఆయన తినంది నేను ఒక్కదాన్ని, ఇంకా నేను పిల్లలు ఏం తింటామని ఎక్కువ చేయను అనమాట. రసం టైం పెడితే కొంచెం చారు వేసుకొని తింటాడు, కానీ ఇంకా ఫ్రై చేస్తే అక్షంతలే అక్షంతలు, అక్షంతలే అక్షంతలు. స్ప్రింగ్ ఆనియన్స్ చేసుకుందామని పెద్ద పెద్ద ఆలుగడ్డలు తెచ్చినా కానీ వెదర్ కూడా క్లైమేట్ ఎంత సూపర్గా ఉందంటే ఈ వర్షాలు పడితే గట్టిగానే పడవు, లేకుంటే ఆగన్న పోవు. ఇప్పుడు రైతులు చేతికొచ్చే టయానికి వానలు, ఎండాకాలంలో వానలు ఏంటో నాకు అర్థమవుతలేదు. నువ్వేరా ఏడు నువ్వే చేయనా ఈరోజంతా ప్లీజ్ లడ్డు, ప్లీజ్ నానా, నా బంగారం కదా, చెప్పినట్టు వింటుంది. గుడ్డు బాయ్ లడ్డు. అస్సలు పిల్లలు ఇంటికాడ ఉంటే ఒక్క పని కాకుండా ఒక్క పని అవుతలేదండి. ఎప్పుడు స్కూల్లో స్టార్ట్ అవుతాయో, ఎప్పుడు అందరు వస్తారో పిల్లలు. ఇంకా ఈ వంట చేసినాక ఫస్ట్ పిల్లలకి అయితే ఏమేమి ఉన్నాయి బాటిల్స్, బాక్సులు అవన్నీ ఒకరినైతే సర్ది పెట్టుకోవాలా. సంత పోతున్నా కాబట్టి ఇంకా ఒకవేళ ఏమైనా లేకుంటే అన్నీ తీసుకురావచ్చు. తర్వాత ఇంకా మా ఆయనకు చెప్పినాను అనుకోండి, కత్తం ఒకటి తమ్మునికి ఫోటో తీసుకొని వస్తాం. ఆలు ఫ్రై చాలా సింపుల్ అనమాట, పెద్ద ప్రాసెస్ ఏముంటుంది. ఇంకా నేను బాండీలోనే చేస్తున్నా అనమాట. ప్రాసెస్ కూడా చెప్పాలా. నూనె ప్యాకెట్కి అయితే డబ్బా అంటే తోము పెట్టిన పొయ్యలేక బ్యాక్ పెయిన్ అయితే తీస్తుందండి భయంకరంగా. పోపు డబ్బాలన్నీ ఇందులో. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి. కర్వేపాకు ఇప్పుడు వేసినామనుకోండి టప్పి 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 అని మోగుతుంది. ఒక ఒట్టి మిరపకాయ, తర్వాత ఆనియన్స్, స్పూన్తో మంచిగా ఒకసారి బాగా కలిపి ఆనియన్స్ మంచి కలర్లోకి రావాలి. సరా ఇలా అయితే మంచిగా కలర్లోకి రావాలన్నమాట ఆనియన్స్. ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం అయిపోయింది. ఈరోజు సంతలు అయితే తీసుకొచ్చుకోవాలి అల్లం కూడా. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని అల్లం మంచిగా మంచి కలర్లోకి, అప్పుడే ఇల్లు గుమ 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 లాడిపోతుంటుంది. అల్లం వేస్తేనే ఇంకా ఆ ఫ్లేవర్ అయితే ఇల్లు మొత్తం వస్తుంది అనమాట. ఇప్పుడు ఆలు గడ్డల్ని కూడా వేసేస్తున్నా.
చిన్న మంట పెట్టుకొని ఉప్పు పసుపు వేసేస్తా. లైటర్ని అయితే దీని పానం కూడా ఉండనియరు. చూడండి ఎట్లా చేసిండ్రు మా కొడుకులు. ఏమన్నా అంటే అసలు దీని మీదనే పడతారు లైటర్ మీద. స్టార్టింగ్లో అయితే ఇట్లా వేసి పెడితే నాకు అస్సలు రాకుంటుండే, కింద మీద పడుతుండే దీన్ని తీయడానికి. ఇప్పుడు అయితే మ్యాక్సిమం అలవాటు అయిపోయింది కాబట్టి తొందరగానే వస్తుంది. ఇది ఇట్లా చేయడానికి ఎంతమందికి వస్తుందో రాదో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా రాకుంటే అడగండి కామెంట్లో, నేను చెప్తా. తింటావా? ఆలుగడ్డ వేస్తున్నా, అయిపోయింది తిని. చూసారా ఆలు? మా లడ్డుగానికి ఈరోజు పండగనే ఆలుగడ్డ అంటే. ఇక అలవాటు లేని వాళ్ళు దీంతోనే పట్టుకోకండి, జారి కింద పడుతుంది. నాకైతే స్టార్టింగ్లో ఎన్నిసార్లు పడుతున్నారో, ఇప్పుడు అలవాటు అయిపోయింది. కానీ ఇంకా ఇప్పుడు ఇది లేకుంటే పని కాదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మంచిగా
హలో.
చూపిస్తాగండి ఎట్లయిందో. ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వాటర్ వేసేసుకొని కొంచెం కారం వేసి ధనియాల పౌడర్ అవి వేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. మంచిగా ఉప్పులో మగ్గితే ఆలు అనేది టేస్ట్ ఇట్లా ఉంటుంది అనమాట. అది మగ్గేలోపు టమాటా అయితే కట్ చేసుకుందాం. లాస్ట్ బట్ లీస్ట్ టమాటో ఇది ఒక్కటే ఉందన్నమాట. ఈసారి సంతలో ఎక్కువ తెచ్చుకోవాలా. ఇంకా వెదర్ క్లైమేట్ చల్ల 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 చల్లగా అవుతుంది కాబట్టి ఇంకా గొంతులు అవి ఇవి ఇబ్బంది పెడతాయి కాబట్టి కొంచెం మిరియాల రసం, టమాటా రసము, అల్లం రసం ఇట్లా పెట్టుకోవాలి. వాటికన్నిటికీ కొంచెం టమాటా యాడ్ చేస్తే పుల్ల పుల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని ఇంకా ఇదైతే మగ్గిపోయింది, ఆలు అయితే ఉడికిపోయింది. ఇంకా వాటర్ పోసుకుందాం. స్టార్టింగ్లో అయితే నాకు ఆలుగడ్డ అస్సలు వచ్చేది కాదు. ఎంత మంచిగానే చెయ్యి ఏదో వెరైటీగా అవుతుండే అనమాట, అస్సలు టేస్ట్ కొట్టకుంటుండే. ఇప్పుడేమో ఆలుగడ్డకి నాకు మా ఇంట్లో ఫ్యాన్స్ ఉంటారు.
ఎన్ని నీళ్ళు పోసినా ఆలు అంటే దగ్గరికి గుజ్జుకుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. మా ఆయనకి కొంచెం గ్రేవీ టైప్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి నా టైప్యాడ్ కారం డబ్బాని తీయాలా. తీసినాక కారం లాస్ట్లో వేస్తా, ఇంకా అన్నీ వేస్తా. ఇప్పుడైతే ఫస్ట్ టమాటా వేసిన. అన్నిటికన్నా కొంచెము వెడల్పుగా పొడవుగా కారం డబ్బానే ఉంటుంది. ఇంకా ఏదైనా పెట్టినాను అనుకోండి దడుపున కింద పడుతుంది ఫోను. అట్లా చాలాసార్లు ఫోన్ పడే. ఇది అంటే నేను వేసిన కొత్తిమీరనే అనమాట. ఇందాక కరివేపాకు కొత్తిమీర తెంపుకొని వచ్చిన, ఇంకా అవి కూడా సాయంత్రం చేయాలన్నమాట. ఇప్పుడు ఇంకా గురువారం అవే మస్తు మస్తు పండ్లు ఉంటాయి. లడ్డు సౌండ్ తక్కువ చేసుకో. ఆలుగడ్డ ఎంత టెంప్టీగా ఉందో చూస్తేనే తినేయాలి తినేయాలి అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆలుగడ్డ అయితే ఫైనల్ వచ్చింది. కొంచెము కారం ఉడకాలి కదా, ఇంకా ఉడికితే ఇదంతా దగ్గరకు అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతా ఇమురుకుంటుంది అనమాట, అది అంత ఉండదు. కొద్దిసేపు ఒక 10-15 నిమిషాలు చిన్న మంట మీద ఉడికిస్తే ఇంకా ఆలుగడ్డ ఉడుకుతుంది. అన్నం కూడా అయిపోయింది. మీరు మాత్రం బట్టతోనే తీసుకోండి, నాలాగా డైరెక్ట్ గుంజిండ్రనుకో ఏళ్ళు చేతులు మొత్తం కాలుతాయి. బా కొంచెం గ్యాప్ ఇచ్చినాను అనుకోండి టీవీ, నేనేమో మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఎంత పనున్నా సాంగ్స్ పెట్టుకుంటే ఇంకా నాకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది అనమాట. కానీ మా వాడు మాత్రం కొంచెం టైం దొరికితే అవి పెట్టుకుంటాడు. ఆ బొమ్మలు ఏం బొమ్మలు ఏం అర్థమవుతావో ఏం పడవు, నాకు ఏం అర్థం కాదు. బీరుగుడ్లు వేసుకొని చూసేది నేర్చిండు. ఈ బుడంకాయ పెద్ద బుడంకాయ చిన్న బుడంకాయ. ఇంకా వానమొగలు ఏదో మస్తు అయ్యిందనమాట. మా అక్క వాళ్ళు తొందరనే పిలుస్తారు ఈరోజు. నేను ఇంకా ఎంత వీలైతే అంత తొందర తొందర పనులు చేసుకోవాలి. ఇల్లు ఇప్పుడు ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత తొందర తొందర ఇల్లు ఉడిచేసి గిన్నెలు తోమేసి, గిన్నెలు అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ఆ గిన్నెలన్నీ కంప్లీట్ చేయాలి. నెత్తి అయితే ఆరలేదు. దగ్గర దగ్గర ఒక 10-15 రోజులు అయింది హెయిర్కి ఆయిల్ పెట్టాక. ఇంకా హెడేక్, ఏం ఆలోచనలు వస్తలేవు, చిరాకు వస్తుంది.
డెంకు ఏమైనా
అంత నెత్తి గుడ్లు అయితే బయటకు వచ్చినాయేమో అనిపిస్తుంది. అందుకనే ఆముదం పెట్టినా, అందుకే జుట్టు అంతా ఇట్లా ఆయిల్ ఆయిల్గా చేయి పెడదామంటే కూడా చిరాకు వస్తుంది. కానీ కళ్ళకు మాత్రం చల్లగా ప్రశాంతంగా ఉంది. అందుకే ఆముదము నెలకు ఒక్కసారైనా పెట్టుకుంటా ఖచ్చితంగా. ఇంకా వీలైతే తీస్తా తినేవి అన్నీ, లేదనుకోండి డైరెక్ట్ సంతకు పోయొచ్చి ఇంకా సరుకులతోనే ప్రత్యక్షమైన ఆశ్చర్యపోకండి. నా టైంని బట్టి మా పిల్లల మూడ్ని బట్టి నా వీడియో అనేది వస్తుంది.
బంగారం కొంచెం అడ్డం జరుగు. ఇక్కడ వచ్చేసి మునగాకు అనమాట. ఇంకా ఇది నేను తెచ్చినాక ఇట్లానే పెట్టేసిన. చెత్త బిత్త చేయక నేను చేసుకుంటా. ఏదైనా పని చేద్దామంటే ఇళ్ళతోనే సగం సగం ధమాక్ అంతా నొప్పిలేస్తుంది అనమాట నాకు. ఈ మునగాకు పౌడర్ని ఇట్లా అంటే నేను కర్రీస్ కొంచెం జరుగులడ్డు ఇదంతా కొంచెం అంటే ఏమంటారు,
ఉంటాను, బాయ్ అండి.
ఈ పిల్లలు ఏపకానికి చెప్పేది కూడా మర్చిపోతున్నాను.
ఉంటాను. వీడియో కామ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేయాలా?
వీడియో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలా? వద్దులే.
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 చేసుకోవాలా వద్దా?
చేసుకో. వద్దులే. మేము చంపుకున్నావా?
సింపుల్గా అయితే ఇంకా రెడీ అయిపోయినాను. జడ అయితే ఇట్లా వేసేసుకున్నా. ఇంకా అంటే సంత కోసమని సంచి గిట్ల అంతా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా పోయేదన్నమాట. మా అక్క రెడీ అవుతుంది. ఇంకా అక్కడవన్నీ ఇక్కడైతే షిఫ్ట్ చేసిన అనమాట. ఇంకా బ్యాగులు కూడా ఆల్మోస్ట్ కొంచెము ఆరిపోయినాయి తొందరగానే. ఇప్పుడు ఇంకా సంతకెళ్ళి సంత నుంచి అయితే సరుకులు తీసుకొని రావాలి. నుంచి వచ్చిన అనమాట. ఇంకా అరటి పండ్లు, కూరగాయలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ, టమాటాలు, ఇంకా సామాన్ అన్నీ తెచ్చిన అనమాట. ఇప్పుడే సర్దాలి.